తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. మరి పథకాలు అనేవి అందరికీ సంక్షేమంగా అందట్లేదు, పేరుకు మాత్రమే సంక్షేమ పథకాలు అని అంటున్నారు. మరి నిజమేనా?
అలా ఏం లేదండి. యాక్చువల్గా అలా అనుకుంటే ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో ఇంత భారీ మెజారిటీతో మనం విజయం సాధించడం అనేది జరిగేది కాదు. కాకపోతే జనాల్లో ఇంకా కొంచెం తెలియక పథకాల గురించి తెలియక వాళ్ళు పొరపాటు పడుతున్నారే కానీ ఆయన చేసిన పాలనలో పథకాల అభివృద్ధి చాలా బాగుంది. మీరు కావాలంటే పబ్లిక్లో వెళ్ళి ఎంక్వైరీ చేయండి, ఎక్కడెక్కడ ఎంతవరకు అభివృద్ధి జరిగింది, ఎలా ఆయన ఎన్ని పథకాలు ఎంతవరకు తీసుకొచ్చారు ప్రజల్లోకి, ఇంకా ఏమేమి తీసుకురాబోతున్నారు అనేది కూడా మీరు వేచి చూడాలి.
అంటే మొన్న సండే రోజు కేసీఆర్ కూడా బీఆర్ఎస్ భవన్ కి రావడం జరిగింది. మరి ఆయన ఏమైనా మళ్ళీ రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నాయంటారా?
ఆయన రంగంలోకి మామూలుగా నార్మల్ ఈ సర్పంచ్ ఎన్నికల్లో వచ్చిన మెజారిటీ ద్వారా రంగంలోకి వచ్చేస్తే అయిపోదు. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఆయన చేసిన తప్పులకి ప్రజలు సరైన గుణపాఠం ఆల్రెడీ లాస్ట్ టైం జరిగిన ఎలక్షన్లో చూపించారు. ఈ సర్పంచ్ ఎన్నికలు అనేవి ఏంటంటే వాళ్ళు కొన్ని తెలియక చేసినవి, తర్వాత ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. ఇప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్కరు కూడా ఆటోమేటిక్గా కాంగ్రెస్లోకి మారిపోతారు, మీరే చూస్తారు.
అంటే ఫ్యూచర్ సిటీ అంటున్నారు, మరి డబ్బుల విషయానికి వస్తే ఏదైనా పథకాలు అడిగితేనేమో నా దగ్గర రూపాయి లేదు అని అంటున్నారు.
రాబోయే
మరి ఫ్యూచర్ సిటీని ఏ విధంగా డెవలప్ చేయగలుగుతారంటారు?
డబ్బులు లేవు అంటే మీకు అందరికీ తెలుసు, కేసీఆర్ ప్రభుత్వం చేసిన పరిపాలన వల్ల ఎంతవరకు ఎలా మనం ఇబ్బంది పడ్డాము, ఎన్ని నష్టాలుగా మనం బాధలు పడుతున్నాం అనేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన చేసే అభివృద్ధితో ఏ విధంగా ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయాలనేది ఆయనకంటూ ఆలోచన ఉంది. ఏ విధంగా చేస్తే మనం ఎంత బాగా అభివృద్ధి చెందుతామనేది ఆయనకు ఒక పథకం ఆలోచన ఉంది. ఆ విధంగానే చేస్తారు, ఆయన అనుకున్నది సాధిస్తారు. ప్రజలు కాస్త వేచి చూడాలి, ఇంకా మాకు 3 సంవత్సరాల టైం ఉంది. ఈ లోపల ఆయన ఇచ్చిన హామీలన్నీ మెల్లమెల్లగా ఒక్కొక్కటి తప్పకుండా పూర్తి చేస్తారు. దయచేసి ప్రజలు కొంచెం ఓపికతో చూడండి, చూసి తప్పకుండా వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.